ఆయన తిన్నగా దశరథ మహారాజు గారి దర్శనాన్ని అపేక్షించి తన తల్లి కైకమ్మ మందిరంలో దశరథుడు ఉంటాడన్న ఆశతో కైకా మందిరానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ కైకమ్మ చూసింది భరతుణ్ణి. మామూలుగా లేవలేదుట, ఎగిరి లేచిందిట. అంటే అంత ఆనందంగా లేచింది. లేచి భరతుణ్ణి కౌగిలించుకొని కూర్చోబెట్టింది. ఆయన కూర్చున్న తర్వాత మీ తాతగారు మాతామహుడు అంటే కైకమ్మ నాన్నగారు కేకయ్యరాజు గారు అశ్వపతి, ఆయన కుశలంగా ఉన్నాడా? మేనమామ యుధాజిత్ కుశలంగా ఉన్నాడా? నాకు అక్కడి విషయాలన్నీ చెప్పు అంది. నిజంగా అప్పుడు కైకమ్మ ఏ విషయం గురించి ప్రస్తావించాలి, దేనికి బావురు మనాలి? కానీ ఆవిడ ఏమీ దుఃఖపడలేదు. అసలు భరతుడితో దశరథ మరణం గురించి ప్రస్తావించలేదు. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వెళ్ళిపోయారన్న విషయాన్ని చెప్పలేదు. సరిగదా తన పుట్టింటి విశేషాలన్నీ చెప్పమని అడిగింది. భరతుడు ఆ విషయాలు చెప్పి, అమ్మ, ఆకాశం చంద్రుడితో తారకలతో ఉన్నప్పుడు ఎంత నిండుగా ఉంటుందో ఈ పర్యంకం మీద మా నాన్నగారు పడుకుని ఉన్నప్పుడు అంత నిండుగా ఉండేది. మా నాన్నగారు ఇక్కడ మందిరంలో ఎక్కడా కనపడటం లేదు, కౌసల్యా మందిరంలో ఉన్నారా? మా నాన్నగారు కుశలమేనా? నాన్నగారు ఏరి అని అడిగాడు. అడిగితే కైకమ్మంది, యాగతి సర్వభూతానాం తాం గతింతే పితాగతః రాజా మహాత్మా తేజస్వి యాయజూక సతాంగతి అంది. అన్ని భూతములు చిట్ట చివర ఎక్కడికి పోతాయో మీ నాన్నగారు అక్కడికి వెళ్ళిపోయారు రా అంది. చాలా తేలికగా చెప్పింది. యాగతి సర్వభూతానాం తాం గతింతే పితాగత, సమస్త భూతములు చివర ఎక్కడికి వెళ్ళిపోతాయో అక్కడికి వెళ్ళిపోయాడు. రాజు మహాత్ముడు, తేజస్సు కలిగినవాడు, యజ్ఞములు చేయడంలో ఉత్సాహం ఉన్నవాడు దశరథుడు కాలము చేత గ్రసింపబడ్డాడు అంది. భరతుడు వెంటనే నేల మీద పడిపోయి పొర్లి పొర్లి ఏడ్చి విశేషమైన దుఃఖాన్ని పొందాడు. అప్పుడు కైకమ్మ వచ్చి, ఉత్తిష్టోత్తిష్ఠ కిం శేషే రాజపుత్ర మహాయశాః త్వద్విధ నహి శోచంతి సంతః సదసి సమ్మతాః. ఏమిట్రా ఇలా ఏడుస్తున్నావు, లే అని, రాజపుత్రుడివి, గొప్ప కీర్తివంతుడివి, పైగా విశేషించి సభలలో సన్మానములు పొందడానికి అలవాటు పడిన ప్రాజ్ఞుడైన వాడు ఇట్లా దుఃఖించకూడదు. ఇలా నేల మీద పడి నీ తండ్రి గురించి నువ్వు ఏడవడం బావులేదు, లేచి స్వస్థత పొంది కూర్చో అంది. అంటే ఆయన అన్నాడు, అసలు తండ్రి దేని వలన మరణించారు? ఆయనకి అంత అకస్మాత్తుగా ఏ వ్యాధి వచ్చింది? రామలక్ష్మణులు ధన్యులు, దగ్గర ఉన్నారు, అంతిమ సమయంలో నాన్నగారిని చూశారు, నాన్నగారికి అంత్యేష్టి సంస్కారం నిర్వహించారు. నేను దురదృష్టవంతుణ్ణి, నేను దశరథుణ్ణి ఆఖరి సమయంలో దగ్గర లేను.
ఆ ఆఖరి వేళలో కొడుకు యొక్క తొడ మీద తల పెట్టుకుంటే తండ్రికి 1,00,000 తేళ్లు కరిచినంత బాధ నుండి ఉపశమనం కలుగుతుందిట. ఆ మృత్యు వేదన నుండి అంత ఉపశాంతిని పొందుతాట. ఎందుకంటే ఆత్మావై పుత్రనామాసి అని తన ఆత్మయే పుత్రుడిగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి కొడుకు పక్కన ఉండడం, కొడుకు తొడ మీద తల పెట్టుకోవడం అంతటి భాగ్యంగా చెప్తారు. కాబట్టి రామలక్ష్మణులు ధన్యులు. వాళ్ళు దశరథుడికి ఆఖరి వేళలో దగ్గర ఉన్నారు, సేవ చేశారు, శరీరం పడిపోయిన తర్వాత అంత్యేష్టి చేశారు. కాబట్టి నాకిప్పుడు రాముడు కావాలి. ఎందుకనంటే తండ్రి లేనప్పుడు పెద్దన్నగారు తండ్రితో సమానం. పితాహి భవతి జ్యేష్ఠో ధర్మమార్యస్య జానతః తస్య పాదౌ గ్రహీష్యామి సహీదానీం గతిర్మమ. తండ్రి లేనప్పుడు అన్నగారు తండ్రితో సమానం, అంత ఉత్కృష్టమైనటువంటి స్థానం. పైగా ధర్మమూర్తి రాముడు. అటువంటి రాముడు నాకిప్పుడు అన్నయే కాదు తండ్రి కూడా. నాకు ఆయన గతి, ఆయన ఎట్లా చెప్తే నేను అట్లా ప్రవర్తించాలి, సర్వకాలముల యందు నాకు ఆయన ఆశీర్వచనం ఉండాలి. అందుకని వెంటనే వెళ్ళి నేను రాముడి యొక్క పాదములు పట్టుకుంటాను. రాముడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అడిగి తండ్రి గారు చిట్ట చివరి సందేశంగా ఏం చెప్పారమ్మా అని అడిగాడు. అంటే ఒక కొడుకుగా తండ్రి చివర చెప్పిన మాటలేవో తెలుసుకుని అనుష్ఠించాలని భరతుడి తాపత్రయం. ఆవిడంది కైకమ్మ, హా రామ హా సీత హా లక్ష్మణ అంటూ చనిపోయాడు. వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు వాళ్ళని చూసిన వాళ్ళెవరో వాళ్ళు ధన్యులు అంటూ వెళ్ళిపోయాడు అన్నారు. ఆయన ఆశ్చర్యపోయాడు భరతుడు. అదేమిటమ్మా, వాళ్ళప్పుడు లేరా పక్కన? సీతారామ లక్ష్మణులు ఆ సమయంలో ఎక్కడికి వెళ్ళారు పక్కన లేకుండా అని అడిగాడు. పైగా రాముడు అట్లా వెళ్ళిపోవలసిన అవసరం ఎందుకు వచ్చింది? తండ్రికి అంత్యకాలమునందు కొడుకు ఉండాలి కదా అంటే ఆవిడంది, నీ పెద్దన్నగారైనటువంటి రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో అరణ్యవాసానికి వెళ్ళాడు అంది. అదేమిటి, మా అన్నగారు యవ్వరాజ్య పట్టాభిషేకానికి అర్హుడు, అటువంటి వాడు యవ్వరాజ్య పట్టాభిషేకం కట్టుకోకుండా అరణ్యమునకెందుకు వెళ్ళాడు? అరణ్యమునకు వెళ్ళిపోవలసిన పరిస్థితి, రాజ్యానికి పట్టాభిషేకం పొందకూడని పరిస్థితి కలగాలంటే చాలా పెద్ద పెద్ద దోషములేవో చేసి ఉండాలి. పరభార్యని ఎవరినో మోహించి చెరపట్టి ఉండి ఉండాలి, లేదా పరుల యొక్క ధనాన్ని అపేక్షించి హింసించి వాళ్ళ ధనాన్ని లాక్కుని ఉండాలి. రాముడు అటువంటి వాడు కాడే, కలలో కూడా అటువంటి పని చెయ్యడే. మరి రాముడు ప్రవాసానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని అడిగాడు. అప్పుడు ఆవిడ ఎంతో సంతోషంగా, నేనే మీ నాన్నగారిని 2 వరాలు అడిగాను. ఆ 2 వరాలలో ఎప్పుడు రాముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలని మీ నాన్నగారు నిర్ణయం తీసుకున్నారో ఆ సమయంలో నీకు యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలని, రాముడు 14 సంవత్సరములు అరణ్యవాసం చెయ్యాలని వరాలు అడిగాను. దాని చేత బెంగ పెట్టుకుని మీ నాన్నగారు మరణించారు. సీతారామలక్ష్మణులు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ రాజ్యమంతా కూడా నిష్కంటకం, ఏ ప్రతిబంధకాలు లేవు. ఈ నగరం, ఈ రాజ్యం నీ కోసం ఎదురు చూస్తోంది. తొందరగా యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకుని ఈ విశాలమైనటువంటి భూమినంతటినీ పరిపాలించు, నేను సంతోషిస్తాను, నీకోసమే ఈ వరాలు అడిగానని. వెంటనే ఆమె అనుకుంది, భరతుడు చాలా సంతోషిస్తాడు, అంగీకరిస్తాడు అని ఎదురు చూసింది. మరి ఇంత కష్టపడింది ఆ భరతుడి కోసం. ఆయన ఛీ అని ఆయన అన్నాడు, కిం ను కార్యం హతస్యేహ మమ రాజ్యేన శోచతః విహీనస్యాధ పిత్రాచ భ్రాత్రా పితృ సమేన చ. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? తండ్రి గారైనటువంటి దశరథ మహారాజు గారు నాకు రాజ్యం అడిగితే చనిపోయారా? అన్నగారైనటువంటి రాముణ్ణి అరణ్యవాసానికి పంపించావా? అన్నగారు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, ఆ బెంగతో తండ్రి గారు చనిపోయారు. ఈ రాజ్యం నేను తీసుకోనా? దేనికి నాకు ఈ రాజ్యం? ఎందుకు అడిగావు? అది నేను తీసుకుంటానని ఎట్లా అనుకున్నావు?
దుఃఖేమే దుఃఖమకరో వ్రణే క్షారమివాదధాహ రాజానం ప్రేతభావస్థం కృత్వా రామంచ తాపసం.
ఒక వ్యక్తికి ఒక పెద్ద పుండు కలిగితే ఆ పుండే ఎంతో బాధ పెడుతూ ఉంటుంది. అంత పెద్ద పుండు పుట్టి ఆ పుండుతో బాధపడుతున్నది చాలదన్నట్లు ఎవరైనా వచ్చి ఆ పుండు మీద ఉప్పు చల్లితే ఆ వ్యక్తి ఎంత బాధపడతాడో అట్లా అన్నగారిని అరణ్యవాసానికి పంపావు. అన్నగారు అరణ్యవాసానికి వెళ్ళిపోయిన కారణం చేత నాన్నగారు మరణించారు. ఈ రెండిటిలో తెలిసో తెలియకో నా ప్రమేయం వచ్చింది. నా కోసం అడిగావు, నాకు అసలు ఏ పాపం తెలియదు. నువ్వు చేసిన ఈ పాపపు పనికి ఎక్కడుంటుంది ప్రాయశ్చిత్తం?
కులస్య త్వమభావాయ కాళరాత్రి రివాగత అంగారముపగుహ్యస్మ సీతామే నవబుద్ధవాన్.
మా నాన్నగారు కాళరాత్రి వంటి దానివి నువ్వు అని తెలియక కొరివిని కౌగిలించుకున్నట్టుగా కాంతినిస్తోంది బాగుంది అని తెలియక ఎవడో కొరివిని కౌగిలించుకుంటే ఒళ్ళెట్లా కాలిపోతుందో అట్లా నిన్ను భార్యగా తెచ్చుకున్నాడు. ఆయన నీకు భార్యాస్థానమిచ్చి గౌరవించాడు. కానీ దాని వలన ఆయనే మరణించవలసినటువంటి పరిస్థితి వచ్చింది.
మృత్యుమాపాదితో రాజా త్వయా మే పాపదర్శిని సుఖం పరిహృతం మోహాత్ కులేస్మిన్ కులపాంసని.
అంతటి మహారాజు, అంతటి తేజోమూర్తి, అంతటి శూరుడు చిట్ట చివరికి మృత్యువు కౌగిట్లో చేరిపోయేటట్టుగా చేసి ఈ వంశంలో ఎవ్వరికీ సుఖం లేకుండా చేసేశావు. ఇంత నష్టాన్ని కలిగించగలిగిన ఆలోచన ఎట్లా చేశావు అసలు? త్వాం ప్రాప్య హి పితామే అద్య సత్యసంధో మహాయశాః తీవ్ర దుఃఖాభిసంతప్తో వృత్తో దశరథో నృపః. మామూలుగా చనిపోయారా నాన్నగారు? అన్ని గుణములు కలిగినవాడు, అన్ని యజ్ఞములు చేసినవాడు, రాజ్యాన్ని అంత గొప్పగా ఏలినవాడు అవసాన దశలో వృద్ధుడైపోయిన తరువాత ఒక్క కొడుకు పక్కన లేకుండా నువ్వు అడిగిన వరాలకి ఎంత బెంగ పెట్టేసుకున్నారో. ఎంత బెంగ పెట్టుకోకపోతే ఇన్ని తక్కువ రోజులలో ఆయన చితికిపోయి మరణించాడు అంటే అంత గొప్ప రాజుని అన్ని తక్కువ దినాలలో అలా చివికి మరణించేటట్టుగా చేశావే, నీ పాపానికి ప్రతీకారం ఉందా? దానికి ప్రాయశ్చిత్తం ఉందా? ఇంకా వినాశితో మహారాజా పితామే ధర్మవత్సల కస్మాత్ ప్రవ్రాజితో రామ కస్మాదేవ వనంగత. ఏదైనా ఒక వ్యక్తిని వరం అడిగేటప్పుడు ఆ వ్యక్తి ఒక ఫలితాన్ని పొందేటప్పుడు దానికి ఆయన అర్హుడా అన్నది కూడా నువ్వు ఆలోచించాలి కదా. నీకెప్పుడో రెండు వరాలు ఇచ్చారు కాబట్టి ఆ రెండు వరాలు పొందడానికి నీకు అర్హత ఉందని ఆలోచించావు. కానీ మా నాన్నగారు ఇలాంటి వరాలు అడిగితే మరణిస్తారని తెలిసినప్పుడు ఆయన మరణించడానికి యోగ్యమైన విషయాన్ని నేను అడగవచ్చా? అంత పాపం చేశాడు ఆయన, వరం అడిగి చంపేయిచ్చా ఆయన్ని అని ఎప్పుడైనా ఆలోచించావా? రాముణ్ణి అరణ్యవాసానికి వెళ్ళిపోమ్మని వరం అడిగానని ఇంత గొప్పగా చెప్తున్నావే, అరణ్యవాసం చేయడానికి రాముడు ఏం తప్పు చేశాడని ఎప్పుడైనా ఆలోచించావా? నీకు వరం ఇచ్చారు కాబట్టి ఏ తప్పు చెయ్యని పెద్దవాణ్ణి అరణ్యవాసానికి పంపించి తండ్రి చనిపోయేటట్టు చేసి నాకు రాజ్యం ఇప్పిద్దాం అనుకున్నావా? ఇంత గొప్పగా నాతో మాట్లాడుతున్నావా? ఆ రాజ్యం నన్ను తీసుకోమంటావా? కౌసల్యాచ సుమిత్రాచ పుత్ర శోకాభిపీడితే దుష్కరం యది జీవేతాం ప్రాప్యత్వాం జననీ మమ.
అసలు నీ వంటిది ఒక్కతే మిగిలిపోయిందే. రాజు మరణించాడు, సీతారామ లక్ష్మణులు వెళ్ళిపోయారు, వృద్ధురాలు రాముడి తల్లి కౌసల్య, లక్ష్మణస్వామి తల్లి సుమిత్ర, నీవు రాజమాతని అని ఇంత అహంకారంతో ఉన్నావు. ఎట్లా జీవించున్నారు వాళ్ళు? ఎట్లా జీవిస్తారు నీ దగ్గర? ఇంత క్రౌర్యంతో నువ్వు ఎట్లా ఉండగలుగుతున్నావు?
నమే వికాంక్షా జాయేత త్యక్తు త్వాం పాపనిశ్చయాత్ యది రామస్య నవేక్షాత్ త్వయి త్వయి స్యాన్ మాతృవత్సదా, రాముడు నిన్ను ఎప్పుడూ కూడా ఒక అమ్మగానే భావించాడు, అమ్మలాగే గౌరవించాడు. కేవలం కైకమ్మ ఒక్కతే తనకు తల్లి అని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. నమే వికాంక్షాజాయేతా త్యక్తుత్వాం పాప నిశ్చయాం, ఇంత పాపపు పని చేసిన నిన్ను ఇక నువ్వు నా తల్లివే కావు అని నేను ఎప్పుడో విడిచిపెట్టేద్దను. ఆ మాట నేను ఎందుకు అనలేకపోతున్నానంటే రాముడు నిన్ను తల్లిగా చూశాడు, ఇప్పటికీ రాముడు నిన్ను తల్లిగానే చూస్తుంటాడు. రాముడు చెయ్యని పని నేను చెయ్యలేను. రాముడు ఇంకా నిన్ను అమ్మా అంటున్నాడు, నేను అమ్మా అనకుండా ఎలా ఉండగలను? అందుకు అంటున్నాను తప్ప లేకపోతే నువ్వు చేసిన పనికి రాజ్యం తీసుకోవడం కాదు, ఇక పైన నువ్వు నాకు తల్లివే కాదు అని చెప్పి, ఇది రామస్య నవేక్ష త్వయి స్యాన్ మాతృవత్సదా, రాముడు నిన్ను ఎప్పుడూ అమ్మగానే భావిస్తాడు, ఇప్పుడు అమ్మగానే భావిస్తాడు, అందుకని నేను నిన్ను అమ్మగా అంగీకరించవలసి వస్తోంది. ఉత్పన్నాతు కథం బుద్ధి తవేయం పాపదర్శిని సాధు చారిత్ర విభ్రష్టే పూర్వేషాం నో విగర్హిత.
అసలు మన వంశంలో ఎక్కడైనా ఎప్పుడైనా ధర్మాత్ముడైన వాడు పెద్ద కుమారుడైతే ఆయనకి రాజ్యం ఇవ్వకుండా చిన్నవారికి రాజ్యం ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? ధర్మం అన్నదాన్ని నువ్వు పరిశీలించాలి కదా. ధర్మాన్ని పరిశీలించకుండా పెద్దవాడు ధర్మాత్ముడు ఉండగా ఆయనని వదిలిపెట్టి నాకు రాజ్యం ఇమ్మని ఎలా అడిగావు? ధర్మం తప్పి అడుగుతున్నానన్న ఆలోచన కూడా నీకు రాలేదా?
అస్మిన్ కులేహి పూర్వేషాం జ్యేష్ఠో రాజ్యాభిషిచ్యతే అపరే భ్రాతరస్తస్మిన్ ప్రవర్తంతే సమాహితాః.
మన వంశాచారం ఏమిటి? పెద్దవాడు రాజ్యం చెయ్యాలి. నేనేం చెయ్యాలి? రామచంద్రమూర్తిని అనుగమించి ఉండాలి. రాముడి కొడుకు తర్వాత రాజవ్వాలి. నేను రాముడి సేవ చెయ్యాలి. ఇది కదా కులాచారం. నువ్వెవరివి తప్పించడానికి? నీకంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఎట్లా వంశాచారాన్ని నువ్వు వరం పేరుతో మార్చగలవు?
నతేహమభిభాష్యోస్మి దుర్వృత్తే పతిఘాతిని.
ఎవరితోనైనా మాట్లాడవచ్చు, కానీ భర్త మరణానికి ఇంత క్రూరంగా ప్రవర్తించి కారణమైన నీతో మాట్లాడవలసిన అవసరం లేదు. కాబట్టి తల్లివే కావచ్చుగాక, ఇక పైన నేను నీతో మాట్లాడ.